జడ్చర్లలో అమ్మవారి మహిమ, తోడే కొద్దీ ఊరుతున్న నీరు. 3 రోజులుగా ఇది జరుగుతుంది. మహిమే అంటున్న ఆ ఆలయంలో పనిచేసే చంద్రమ్మ. వివరాల్లోకి వెళితే బాదేపల్లిలోని నిమ్మబాయిగడ్డలో ఉన్న శివాజీనగర్లో అమ్మవారి గర్భాలయంలో 3 రోజులుగా ఊరుతున్న నీరు. అమ్మవారి మహిమే అంటున్న ఆ ఆలయంలో పనిచేసే చంద్రమ్మ. మహిమ లేక ఏంటి అనే సంగతి తెలియాల్సి ఉంది.
ఇంకా అది అమ్మవారికి నిన్న అయింది కదా లక్కజల్లెళ్ళ పండుగ, నిన్న శుక్రవారం. నా తల్లికి మరి మరి కావాలని ఇట్లా మహిమతో చేస్తున్నట్టుంది.
నెక్స్ట్ శుక్రవారం బోనాలు.
ఇప్పుడు వచ్చే శుక్రవారమే నాయన,
ఇప్పుడు వచ్చే శుక్రవారం అమ్మవారికి బోనాలు నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు వచ్చే శుక్రవారం నీ కాలు మొక్కుతామా.
శాంతించు.
శాంతి తల్లి, మాకు శాంతి తల్లి, ఏం లేదు కానీ మమ్మల్ని కాపాడు, మమ్మల్ని గేదెలు మంచిగా చేయి, మమ్మల్ని మంచిగా చేయి.
కాపాడుతుంది,
అంతా ప్రవీణ్దే ఉంది, ప్రవీణే చూసుకోవాలి ఇక మొత్తం.
ఇప్పటికి 40-50 బకెట్లు అయినట్టు తీయబట్టి.
నీ
ఎన్ని తీసినా ఇస్తూనే ఉన్నాయి.
ఊరుతూనే ఉన్నాయి.
ఓకే.
ఈ మైసమ్మ తల్లిని ఈసారి బోనాలకు దగ్గర వచ్చింది కదా, యాజేనికి చెప్తా లేకపోతే అర్థమయ్యట్లేదు కానీ ఆ మహిమ వలన మొత్తం నీళ్ళు అయితే ఎన్ని తీసినా కానీ నీళ్ళు ఆగట్లేదు, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే
హ్మ్.
గుడ్డలేక ఉడుతున్నది నాయన.
ఉన్నాయి.
అంగో
అయితే గత 20, 30 రోజులు కూడా వానలు పడుతున్నాయి కదా! అప్పుడు ఎప్పుడు లేవు గానీ ఇప్పుడే వచ్చినాయి
ఎప్పుడు
ఎప్పుడు లేవు, ఇప్పుడు వచ్చినా
నీళ్ళు?
రాలేవో మస్తు వానలు వచ్చినాయి,
కానీ వెళ్ళిపోతున్న వాటర్
హ్మ్.
ఉన్నదాన్ని ఇంకిపోతున్నాయి,
ఎప్పుడు ఆగలేదు.
హ్మ్.
ఈసారి అసలు ఎన్ని తీసినా కానీ వాటర్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
వచ్చేటట్టు కూడా లేవు నాయన. అక్కడ నీళ్ళు అక్కడనే పోతాయి, ఇక్కడ నీళ్ళు ఇక్కడనే పోతాయి.
ఇక్కడ వాటర్ రాకుండా కూడా కట్టేసినాము, అయినా కానీ వాటర్ ఊరుతూనే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు వాన నీళ్ళు కాదు అమ్మవారి మహిమనే అంటారు.
ఆ అమ్మవారిదే నాయన.
ఏమన్నా
ఈసారి శుక్రవారం చేద్దామమ్మా అని చెప్తూనే ఉన్నాం.
నీళ్ళు కూడా తేడా వస్తుంది, నీళ్ళు కూడా మురికి మురికి నీళ్ళు వచ్చింది అట్లా లేదు.
ఆ వాసన లేవు. హ్మ్. అవును. మురికి లేవు.
మనం ఎప్పుడు అలుకు వేస్తూనే ఉంటాం, దాటి పెట్టి అలికి వేస్తాం ముగ్గు.